Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 25వ తేదీ 11వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే చూద్దాం మరి ధరలు కూడా. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోని మొదటిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మనకు రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలార్ పైర్ కనిపిస్తున్నాం మనకు. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.60 చెప్పిన.
1,60,000 ఫ్రెండ్స్, మరి 1,60,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా కలిపినాయా?
కడపలు వేసినాం.
కడపలలో ఉన్నాయి. భరోసా భవన్ అంటారా సేద్యానికి?
ఎటానికి ఎడం కట్టుకున్నాను.
సేద్యానికైనా గిరిక బండికి వచ్చినట్రా?
గిరికి బండి కానీ వస్తావు. నీ గిరికి బండి ఎడం కట్టు.
వస్తే అది వస్తే ఒక్కొక్కడు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కోసి.
మన కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
75 69 05 21 68.
75 69 05 21 లాస్ట్ 68. రైట్. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా మంచి సైజుల్లో. మరి సేద్యంతో పాటు పెద్ద అయిన గిరకబండికి కూడా వస్తాయని చెప్తున్నాడు. నేరుగా ఇంట్రెస్ట్ వారు లొకేషన్కి వెళ్ళి భరోసా చూడొచ్చు అంటున్నారు. మరి
నమస్కారం బాబా.
ఇవేం చెప్పిన రేటు?
ఇవి 1.60 చెప్పు.
1,65,000 ఫ్రెండ్స్, మరి 1,65,000గా చెప్తున్నారు. మొత్తాన్ని మీకు సమస్య ఎన్ని జతలు వచ్చినాయి?
ఐదు జతలు వచ్చినాపా?
ఉన్నాయా ఇచ్చేసినారనా?
లేదండి, ఇంకా ఉన్నాయి.
5 ఉన్నాయా?
ఐదు ఉన్నాయి.
రైట్. అంతటి లేకల్లా 5 సైజులు లేకల్లా ఇవేనా టాప్ సైజ్ ఇంకా ఉన్నాయంటారా?
లేదు, ఇంకా ఉండవు సైకిల్.
ఇంకా పెద్ద సైజులో ఉన్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేటపా.
మన తుమ్మలంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
99 08 98 74 19.
99 08 98 74 లాస్ట్ 19. మొత్తానికి వారి సంబంధించిన 5 జతలు కూడా చూద్దాము, ముందుకు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మొదటిగా పోయిన వారం కంటే రద్దీ అయితే కొంచెం తక్కువగా అనిపిస్తుంది. చెప్తున్నారు కాడి రేటు ఇవే 1,10,000 ఫ్రెండ్స్, మరి 1,10,000గా చెప్తున్నారు.
1.10 అన్న.
కడపలు చిన్నకుండా. ఎక్కడి నుంచి వచ్చారు?
దూదేకొండ.
దూదేకొండ వాసేసులు.
63 02 71 58 74.
63 02 71 58 లాస్ట్ 74.
పట్టించిపోయారునే కంపడ వాసెస్లు ఇవి. బుడం తాతవి మనకు తెలిసిన విషయమే. ఏం ఇచ్చేసిరా ఇంకేం లేదా?
పోయి.
అట్లాంటివే. ఏం చెప్తున్నారు అవి కాడి రేటు?
1.5 చెప్పామన్నా.
1,05,000 ప్లస్ మరి 1,05,000గా చెప్తున్నారు. ఇక్కడ మనకు రెండు కూడా ఉన్నాయి.
మలపలనా?
రెండు కూడా. మరి రైతులకు భరోసా చెప్తారు సేద్యానికి?
ఫుల్.
గ్యారంటీనా?
కట్టుకొని డబ్బులు తెచ్చి.
ఏ పనికన్నా?
ఏం పని కట్టుకుంటాడు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ నా నాగలాపురం నుంచి వచ్చాము.
నాగలాపురం వాసెస్లు. మీ పేరు?
నరసింహ.
రైట్. ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఏనా పళ్ళు ఉన్నాయనా కాడివి?
అన్ని కలిపేసి.
రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.40, 1,40,000 ప్లస్ మరి 1,40,000గా చెప్తున్నారు. గెలాలకైతే. ఎక్కడి నుంచి వచ్చారు? మన ప్యాపిలి వాసెస్లు. 93 93 93 90.
90. 25.
25.
45.
45.
97.
97. రైట్. ఆ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. నమస్తే మళ్ళనా. ఆర్ని మొత్తం మూడు మీవేనే? కాడిపోయిన రేట్ ఏం చెప్పినావునా? ఈ రెండు అన్ని సింగలేనా జతలేనా ఇవి?
జత జత.
అన్ని జతలే. ఈ జత ఏం చెప్పినావునా ఇక్కడ సైడ్ కాను?
1.15 చెప్పిన.
1.15, 1,50,000, 1,15,000 గాను. ఆ లాస్ట్ ఎడం పక్కది?
అదే 58 చెప్పారు.
58,000, 58,000గా చెప్తున్నారు. ఈ మూట్లో మీకు ఎవరికైనా కావాలంటే సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు. మన గూలెం వాసెస్సులు, హలహర్వి మండలం, కర్నూలు జిల్లా. జాతర ఎప్పుడున్నా మనది?
మార్చి.
మార్చిలోనా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
00.
00.
77.
77.
94.
94.
00.
00. ఇవి నేనా ఇంకేమన్నా వచ్చినాయి?
లేవు.
రైట్.
ఈ కంపౌండ్ వాసస్సులువే. ప్రస్తుతానికి ఇక్కడ కంపౌండ్ వాసస్సుల కిలారి కోడల బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది. అన్ని తీద్దామన్నా ఒక్క నిమిషం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.60 చెప్తున్నా.
1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడమలపులు.
కడపళ్ళలో ఉన్నాయి. భరోసా బాగున్నాయనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మనం తుమ్మిడిపేడు.
నెంబర్ చెప్పండి.
91.
91.
77.
77.
22.
22.
51.
81. నమస్తే.
51.
51.
77.
లాస్ట్ 77. రైట్. ఈ విధంగా ఉన్నా నేరుగా మాట్లాడు అన్నా. అందరు తీద్దాం అబ్బా, అందరు తీద్దామన్నా అంటే.
ఇప్పుడు ఇక్కడ వస్తాడు.
ఆగా ఆగా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ చెప్తున్నా కాడి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
63 60.
63 60.
14 30.
14 30. లాస్ట్ 70 అట. ఈ విధంగా ఉండి నేరుగా మాట్లాడుకోవచ్చు. కాడి
1 లక్ష, 1.5 లక్ష.
1,50,000 ప్లస్. మరి లక్షన్నరగా చెప్తున్నారు. 1,50,000 కాను.
కడమలపు.
కడపలలో ఉన్నాయి.
మాట్లాడుకోవచ్చు రేటు కానీ.
బేరం అయితే మాట్లాడుకోవచ్చు, అటు ఇటు ఫిక్స్ ఏం కాదు. భరోసా అయితే గ్యారంటీ.
బోరస్ గ్యారంటీ, ఆడ బిల్లు పెట్టుకునే గ్యారంటీ.
అట్లా అంటారా? నెంబర్ చెప్పండి మీది.
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
66. మొత్తానికి మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు జతలు.
మూడు జతలు ఉన్నాయి. ఇక్కడే ఉన్నాయనా?
ఇక్కడే ఉన్నాయి.
రైట్. నా కాడి 1,15,000, 1,15,000 గాను. కుడిపక్క ఏం నిలబడదు, అట్లే పోతుంది గెలని కూడా అది భరోసా. రైట్. ఇవేం చెప్పినారు కాడి?
160 చెప్పినా.
1,60,000 ప్లస్. మరి 1,60,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయి, అన్నీ కలిపినాయి. ఒకవేళ రైతులు వచ్చి ఎడం పక్కదేనా ఒకటి కూడా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
88.
88.
0.
0. 1.
2.
2.
3 4.
3 4.
6 2.
6 2. రైట్.
యావే కిలార్ బై సిమ్ రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్పినా నా కాడి?
ఇవి 1.20 చెప్తానా.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. కడపలలో ఉన్నాయి. అదే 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 భరోసా బాగున్నాయనా?
బాగా రెండు పక్కల వస్తాయి ఎద్దులైతే.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి తుమ్ములు బిడనా.
నెంబర్ చెప్పండి మీది.
63 03 69 83
63 03 69 83 లాస్ట్ 70 అట. నేరుగా మాట్లాడుకో. ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టు ఇవి. ఇవేం చెప్పినా నా కాడే? 95ా? 95,000 ఫ్రెండ్స్. మరి 95,000గా ఆయన.
ఎక్కడన్నా కట్టుకోవచ్చు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండ.
ఇక్కడే ప్రెజెంట్ లొకేషన్ పత్తికొండ వాసెస్లేనే. నెంబర్ చెప్పండి.
6305 9171 08.
6305 9171 08. రైట్.
ఇప్పుడు ఎట్లంటే అట్లా పోయేది.
భరోసా కూడా గిల్లలో. ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నటువంటి కోసిగి వాసెస్లు భారీ సైజు ఉన్న కాడి. వీటిని ఉదయాన్నే కూడా ఫస్టే కాంటాక్ట్ చేశాము, చూశారు కదా వీడియో కూడా. నా కాడి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి కడపలలో.
కడపలు మలుస్తున్నాను.
ఎక్కడి నుంచి వచ్చాను? రైట్. అదే పెట్టమంటే లింక్ లేదు కానీ
అది మనమే పెద్దది. 1.20 ఇచ్చాను, 1.20 ఇచ్చాను.
ఆపేదివే ఇచ్చేసివే.
కొన్ని రోజులు ఆడే ఉండరు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఈ విధంగా కనిపించింది. పోయిన వారంతో పోల్చుకుంటే మరి రేట్లు కానీ ధరలు కానీ ఎద్దులు కానీ ఎద్దు సైజ్ అయినా తగ్గిందనే చెప్పుకోవచ్చు. ధరలు అయితే పెద్దగా అయితే ఏం లేవు. మార్కెట్ వివరాల్లో చూస్తున్నాం కదా, రైతు కొనేవాళ్ళు లేడనే చెప్తున్నారు ఎవరు చూసినా కూడా. ప్రస్తుతానికి ఎవరికైనా ఏదైతే అనేస్తే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.